ప్రజా టీవీ తెలుగు న్యూస్ గ్రామ పంచాయతీ కార్మికుల సమావేశం నిర్వహించడం జరిగింది ముఖ్యంగా కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామ పంచాయతీ కార్మికులకు ప్రభుత్వ ఉద్యోగుల తరహాలో జనవరి ఒకటి నుంచి గ్రీన్ ఛానల్ ద్వారా ప్రతి నెల ఐదో తారీఖు లోపల వాళ్ళకు జీతాలు వేస్తామని చెప్పని మాట ఇవ్వడం అనేది జరిగింది జనవరి పంతొమ్మిదవ తారీఖున నూట నలభై తొమ్మిది కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వం గ్రామ పంచాయతీ ఉద్యోగుల జీతాల కోసం విడుదల చేయడం అనేది గుణంగా జరిగింది చేసినప్పటికీ గత మూడు నెలల నుంచి గ్రామ పంచాయతీ కార్మికులు వేతనాలు రాక అనేక ఇబ్బందులు పాల్గొన్నటువంటి పరిస్థితి ఉన్నది ముఖ్యంగా గ్రామ పంచాయతీ కార్మికులు ఈరోజు గ్రామాలలో అనేక పనులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది ముఖ్యంగా ప్రజలకు ఎలాంటి ఎలాంటి రోగాలు రాకుండా వాళ్ళ ఆరోగ్యం ఉండడం కోసం ఈరోజు గ్రామ పంచాయతీ కార్మికు తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఈరోజు పారిశుద్ధ్య పాలన నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కానీ ప్రభుత్వం ఏ రకంగా అయితే గ్రీన్ ఛానల్ ద్వారా ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపల ప్రభుత్వ ఉద్యోగుల తరహా మీకు వేతనాలు ఇస్తామని చెప్పని ఇచ్చినటువంటి మాటను వెంటనే నిలబెట్టుకోవాలి లేని పక్షంలో ఈ నెల మార్చి పదిహేను తర్వాత మొత్తం సామూహికంగా విధులు బ బహిష్కరించి నిరవధిక సమ్మె కూడా అని చెప్పని సందర్భంగా నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను